ధరణి కుమ్మడి దాల మందిరయ శోభిశాల ధరణి కుమ్మడి దాల.
తెలుసు మాయాభివాడు తెలుసు.
భీమసేన, అక్కడికి వెళ్ళి నీవేమి అనకుండా అందులో ఆ ఉంగరాన్ని తీసిరా.
నేను యమలోకంలో ఉండే శంకరుణ్ణి.
సామాన్యురాలు కాదు, విన్నావా?
శంకరుడు యమలోకములో ఉండడు, కైలాసములో ఉంటాడు.
ఆయన పోస్టు మారింది, ఈ ఉప్పరపల్లి గ్రామానికి వచ్చిండు. కైలాసంలో ఉండే శంకరుడు కాదు, కైలాసంలో ఉండే యమధర్మరాజుని.
ఎవరు పిచ్చివాడివి తీసే
నేను అల్లిరాణి గలమందున పుత్తి కట్టలేదు.
కట్టలే, అందులో వేసి ఇంకెవరు వస్తారు?
ఏమిటిరా 56 పట్టణాధీశులు వంగ కళింగ కాశ్మీర నేపాల సౌరస్త మగధ మాల డొంగన చోళ పాండ్య విదర్భ శకట 56 రాజులు ఈ ఆడదానికి భయపడి సలసలగాగవలసిన ఆ పందుము నూనెలో వ్రేలిడి వెళ్ళిపోతున్నారు. ఇది ఆడదా? బల పరాక్రము తెలియక బండెడు కుడుములు మెక్కిన ఆ బకాసురుని చంపిన వాడను వీధి ఆడది ఒక లెక్కయ. శాస్త్రకర బలసైతుండను భీమసేనుండను, వెయ్యి పుట్ల గదనైన కిరణం తిప్పవలసిన వాడను, వెయ్యన బలము గల వాడను. ఈ ఆడది ఒక్కది లెక్కయ.
భీమసేన,
ఆజ్ఞపించిన అట్లనే మేలంగెతను, అట్లనే మేలంగెతను. తలతలగా నూనె కడాయి నిమిషముతో తాగెదగను, తలతలగా నూనె కడాయి నిమిషం లోపల తాగెదగను.
మాటలుగా
ఈ ప్రాంతలోకంలో పోతదగను.
బలవంతుల ఏకమై ఇప్పుడు మందలించను వజ్రుని
ఈ బలతలు లేకపోయినా మందలించిన విడువను గాను, ఈ మల్లతలు లేకపోయినా మందలించిన విడువను గాను.
మాటలుగా కాల్చె మెల్లర మర్దన
మోసి ఆడదానా నీవు రారాజులు భయపడ్డారే. సలసల కాగవలసిన ఈ పందుము నూనె
బడబడి బడబడి
అని ఆడ చేయి
అయ్యా సావకురా, రేపు ఈ ఊరు అడుక్కునేది, ఈ ఊరు అడుక్కునేటోని సావకురా ఎవరు సారంగా
అరే ఎంతటి విచిత్రం ఇది!
ఇక ఏమి చూస్తావు చెప్తాను.
అబ్బా అబ్బా ఎంతటి విచిత్రం ఇది! అబ్బా ఎంతటి దున్నగిరి అల్లిరానికి భయపడగా, అబ్బా ఎంతటి దున్నగిరి అల్లిరానికి భయపడగా, ఈ నిబ్బరమైన నూనె కడాయి నిమిషం మాత్రమును తాగనుగా.
మన అబ్బకైనా కలవాలని
వాళ్ళ అబ్బాకైనా ఇప్పుడు వారిని పట్టదగా.
ఎంతటి వాడివిరా?
రమ్ము.
అసహాయ శూరురాలను, అరివీర భయంకురాలను, శత్రు సంహార వీరురాలను. అబ్బా ఎంతటి వాడివిరా?
ఆడదానివి ఆడిదనం మాట్లాడు.
ఆ మాత్రం చీల్చి చెండాడత దుర్మార్గుడా.
ఆడదాని
వీడేరా మొగడు.
ఆడదాని ఆడదనంగా మాట్లాడు.
ఏరా మగవాడివైతే అందరూ ఎలాంటిగా నూనె కళాయిలో చేయబెట్టి ఉంగరాన్ని తీశారో అలా తీయాలి గాని అది తాగినంత మాత్రాన భయపడే అల్లిరానా?
మీసమున్న మగవాడిని నీవంతటి బలశాలివో, నీవంతటి బలశాలివో,
ఆయ్.
నీవంతటి బలశాలివో,
ఆయ్. నీవు
ఏమిటి ఆడదాన రాజ్యము పరిపాలిస్తున్నానని మగవారికి ఆడకాశలు కట్టించి రాజ్యం వీరుడు అజయుండు వేయి పుట్టలైన గదం చేతను బట్టి ఎందరో రాక్షసులు చంపిన వాడు ఈ భీమసేను. నీవెంతటి వాడివే?
ఆయ్. పురుషుడు వరి పొంగి పొర్లకురా ఈ తన్ని సాహసము చూడుమురా. పురుషుడ వరి పొంగి పొర్లకురా ఈ తన్ని సాహసము చూడుమురా. వర నుండి కర్కము భద్రంగా తీసేదా. అరే నీచ నికృష్ట పాపి భ్రష్టుడా, పురుషుడవని పురుష పౌరుషమని పొర్లి పొంగుచున్నావు. ఈ తరుణి సాహసము చూడాలంటే ఒక్క దాటిగా నా విల్లనమ్ము ఎక్కుబెట్టి ఎల్లలోకములు తాండవమాడగా చలించి ఒక్క వేటిని వధింపజేస్తాను దుర్మార్గుడా. ఏరా మీసముండంగానే కాదు, రోషముండి తీరాలరా మగవాడికి, అది పురుష లక్షణము.
ఆడపిల్లైనా కనుక అంత సాహసం
ఏమిటి
పురుషుడవని పొంగి పొర్లకురా ఈ తరుణి సాహసం చూడుమురా.
ఏమిటే
ఎంతటి వాడువురా
నీవు ఏమన్నావు?
ఈ తరుణి, నీవు పురుషుడివి కదా,
గతం చేత నే బట్టి తిని, గతం చేత నే బట్టి తిని, నీ
ఏం చేయలేవురా.
గతం చేత నే బట్టి తిని, మధుమత్తురాల అదన ఆడదాని వగు మగవారి పైన నాని అధికారము. రమ్ము కథన వరకు.
బండరి కొడుకులు మెక్కిన మాటలు పనికిరావురా నాయనుడా. 12 కొడుకులు మెక్కిన మాటలు పనికిరావురా నాయనుడా. ఆ తుండకి నువ్వు కండలని కండలు కరి కండలు చేసడా.
ఒరేయ్,
ఏమే ఆడిదానా
తిండికి గతి లేక పుట్టెడు భోజనం చేసేవారి బండెడు కుడుములు తెలిసిన చిన్న మాటలు కాదురా మాట్లాడేవి. యుద్ధంలో యుద్ధ సామరస్యం ఏంటో గెలిచేది ఏంటో తెలుసుకోవాలిరా బిడ్డ.
నీవు జరాసంధ భకాసుర హింబాది సురను వర్ధించిన వాడను నీవెంత బ్రహ్మణ నిల్లువే, బ్రహ్మణ నిల్లువే కేకల పారిపోతుంటా,
నీలాంటి పొంగి పొరిన వాళ్ళు
బ్రహ్మణ నిన్నువే కేకలు పారిపోతుంటా. అబ్బోల నిన్ను మాసి నిన్ను
ఏయ్!
ఏమే
ఏయ్!
ఆడదాని ఆడదాని విధముగా ఉండాలి. మగవారి పైన మీ సమ్మునే నిమ్మకాయ నేర్పవలసిన ఈ భీమసేనుడు నీకు భయపడువాడా? ఎందరి ఓడించిన
ఆడది ఆడది అంటున్నావు. ఆడదంటే ఆది శక్తి అని తెలియాలి కూడా. ఇప్పుడు ఆ యుద్ధానికి సిద్ధముగా. కళ్ళు కళ్ళు మంచి వేడి కంకణాలు బ్రోయగా. రారా మగవాడి అయితే ఢీకొను ఈ పందెంలో. కళ్ళు మంచి వేడి తత్తరిల్ల బ్రోయగా. అంత పడవా
బావా
అంత పడవా
బావా
ఆడదంటే ఆదిశక్తి.
రేపు ఊరాడకుండా అయితే వేరే సారే మామా.
నీ తరపున ఎందరు వస్తారో చూస్తాను బిడ్డ.
రేపు ఊళ్ళకైతే పోతావురా కొడుకా సారయ్య.
ఓ బావా
నువ్వు డామ్ డామ్ అయినవురా కొడుకు. ఓరి కొడుకా, మీ చిన్న అయిన రామచంద్రుడు కూడా ఉన్నాడు రా కొడుకా. నువ్వు ఓడిపోయినవురా కొడుకా, ఇక్కడ ఇల్లు అమ్ముకున్నావురా కొడుకు సారయ్య.
బిడ్డ, ఇది నా వరాయి బిడ్డ, ఇది నా అడ్డ.
ఓయ్యా, నువ్వు ఆడదాంతో రోజు పోతున్నావురా ఓ లంజ కొడుకా.
భీమసేన, ఏమిటయ్యా నిన్ను?
ఉప్పల పిల్ల కూడా మాసిపోయినట్టున్నారా నీ కొడుకు.
అదే చాలు.
నువ్వు కరీంనగర్లో కూరగాయలు అమ్ముతున్నావురా కొడుకా.
అరే ఆగురాయిగా.
అరే దొంగ పండుకోపోరా.
ఓ రామచంద్ర తాత రేవో రాజని కొడుకు అడ్డం పడ్డాడు.
బావా, అబ్బో నేను అది ఆడది అనుకుంటా కానీ అది ఆడది కాదు బావా, ఆదిశక్తి లాంటిది.
భీమసేన, నీకు ముందే చెప్పా కదా, చెప్పాను కదా, అల్లిరాణి
మరి ముందుగా చెప్పవా నాకు?
ఓయ్యా సారయ్య, ఈ ఊళ్ళో నువ్వు ఇల్లు అమ్ముకున్నందుకే నీకు బలం తక్కువైందిరా.
మహా శక్తి కలిగినటువంటిది, భుజబల సంపన్నురాలు.
ఈ ఊళ్ళో నీకు ఇల్లు అమ్మినందుకే బలం తక్కువైందిరా బాంచను. నువ్వు డామ్ డామ్ అయినవురా.
ఎందరు వచ్చినా అందరి పని అవుతుంది బిడ్డ.
కాంతి తాత కూడా అమ్ముకున్నారా, కాంతయ్య తాత కూడా అమ్ముకున్నారా ఇల్లు.
బావా.
సుమతి ఆవురా,
సరే, అది ఆడది.
ఓ లంజ ఆగరా నువ్వు.
మరి ప్రేమించిన వాడెవరు బావా?
బస్ బస్ కూడా.
నాకు ఇది తెలుస్తలేదు.
అది తర్వాత తెలుస్తుంది భీమసేన. తర్వాత దాని మెడలో పుస్తకట్టిన వాడెవరో అది తర్వాత తెలుస్తుంది.
దానికి కడుపు పెద్దగా ఉన్నది, కడుపు అయినట్టున్నది.
కానీ భీమసేన అవన్నీ నీకెందుకయ్యా, పదు వెళదాం పద.
ఎమ్మక పెద్దగా కనిపిస్తుంది బావా. ఈ ఎమ్మకి అంత నీదే బావా.
సరేరా రా. సరే భీమసేనరా,
ఏ నీ టైం ఉంటే అయిపోయి. మేము ఇలా ఎవరం చచ్చినా నువ్వు
ఎందరిని
మీ
చస్తావు కదా,
ఓడించాడట వాడు.
అల్ల ఎవరో ఒక్కరై ఉండాలి.
అందులో మేము చావద్దు, నువ్వు చస్తావు. మేము చస్తే నువ్వు చస్తావు కదా, అందుకే సావనియవు.
మిమ్మల్ని చావనిస్తానా నేను? దా
ఏబా
ఇంకెందరు వస్తారో రాని చూద్దాం.
అవ్వా నన్ను గిట్ల కొరికేవా బాంచను, నన్ను కొరకకు అసలే నేను చిన్నోని బాంచను,
సహదేవ.
పండుగ
బావా
నాది అసలే చిన్నగా ఉన్నది బాంచను.
బావా ఇదో నమస్కారం.
ఏది నీ గొంతుగా?
అరే ఆగరా ఓరి పిచ్చి
పిచ్చి ముండ కొడుక,
సహదేవ.
బావగారు.
సరే, అల్లిరాణితోటి మీ అన్నయ్య భీమసేనుడు యుద్ధము చేసి ఓడిపోయాడు. అల్లిరాణిని బంధించాలంటే అది ఎవరి వల్ల కానేరు.
అవునా?
ఎవరు ఆమెతో ఎదిరించి యుద్ధము చేయలేరు. అంత సాహసులు ఎవరు లేరు. అందుకని నేనొక ఉపాయం చేశాను. మాయ పంజరము కల్పిస్తున్నాను. ఆ మాయ పంజరములో దాన్ని చిక్కిస్తాను. నీవు అమ్మాయితో యుద్ధము చేస్తూ యుద్ధము చేస్తూ ఆ మాయ పంజరములో అల్లిరాణిని చిక్కించు.
బావా అలాంటి కదా బావా,
తర్వాత విషయం నేను చూసుకుంటాను.
గంతటి వాడే ఓడిపోయాడు, మళ్ళీ ఓడొస్తాడు దాని కోస్త బిడ్డను.
మీరు పాండవులను కరుడెప్పలాంటిగా కాపాడినటువంటి పరమ పురుషుండవు. కానీ మమ్మలను ఈనాడు ఆడదానితో సమరము చేసి మా భీమన్న వృకోదరుడు అంతటోడు ఇక ఓడంబడినాడంటే మా పాండవులకెంతో ఇక లజ్జహీనం వచ్చినారు.
అపాయాన్ని ఉపాయంతో దక్కించుకోవాలి. కానీ
బకాసురుడు, హిడింబాసురుడు, జరాసంధుడు ఇటువంటి మహానుభావులను ఓడించినటువంటి మా అన్నయ్య వృకోదరుడు, అటువంటి ఒక మహానుభావులను చంపినటువంటి వాడు ఈనాడు అల్లిరాణితో ఓడంబడ్డాడంటే మాకెంత విద్యుత్ పోతుంది బావగారు.
సరే పర్వాలేదులే,
మీరు మమ్మల్ని రక్షించండి బావా కృష్ణ పరంధామ.
రా నీవు రా.
ఏ పగలసేన యథావిధిగా ఆ నూనె కళ ఇక్కడ పెట్టండి. అది పెట్టండి, అవయా అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. ఆగండి, ఆపేయండి, అల్లరి చేయకండి.
ఇదిగో మాయ పంజరము. ఈ మాయ పంజరంలో యుద్ధము చేస్తూ మాయ పంజరంలో చిక్కించు అమ్మాయి.
సరే
మెడకేసుకో.
మెడకేసుకో.
అయినా ఈ ఆడస్త్రీ నిర్వధి ప్రతాప కలాపులైనటువంటి జయ జయమాన ప్రతాప కలాపులము పాండవుల వంటి ముందు పెట్టినటువంటి పాదం వెనుదీసేవాళ్ళం కాదు.
ఇప్పుడే
అలాంటిగానే ఎవరు కావచ్చు
అసలు యుద్ధం
వసే అల్లిరాణి బహుబలహీనుడనుగాను
వేసిండు.
బహుబలహీనుడనుగాను భయము జంద బహుబలహీనుడనుగాను భయము జంద చోరుడనుగాను నేనటు పారిపోను రాజసింహుండ శౌర్యుండ రణ విజయుడ కోరి మర్దింతు నిన్ను నీ వారలెల్లా.
ఎవరు ఉంటానేవాడిని.
కానీ దిట్టమైన బాబా దిట్టమైన వచ్చిండు
ఎవరనుకున్నావు? జగజ్జయమాన ప్రతాపవంతులము నేను ముందు పెట్టినటువంటి పాదములు వెనుక తీసేవాళ్ళము కాదు. ఆయన అదర ఆడదానివే,
ఎన్ని గంటలు తయారయ్యొచ్చావురా?
3 గంటలున్నర.
అదర ఆడదాని మమ్మల్ని ఓడించడమా నీవు?
ఎన్ని గంటలు తయారయ్యొచ్చావురా?
బాబా తొక్కిన పత్తున్నట్టున్నాడు, ఉప్పు పత్తున్నాడు.
తోయజాక్షురో సాదేవుడను, తోయజాక్షురో సాదేవుడను నీతో యుద్ధం చేయుటకై, తోయజాక్షురో సాదేవుడను నీతో యుద్ధము చేయుటకై, నీతో యుద్ధము చేయుటకై తోయజాక్షురో సాదేవుడను. అయినా మహాదేవుడను
మీరా
పాండవ మధ్యముండైనా ఎవరనుకున్నావు? మహాదేవుడను నేను. పాండవ గొంతుకి మాత్రిక కిరణ్ లాస్ట్ వరకు దానిని నా పేరు సహదేవుడు అంటారు.
అదే ఫస్ట్ ఆడదాన ఆడదాన నాతో కయ్యమ్మ గెలవలేవు.
ఆడదాన నాత కయ్యం అడిగెల్వదాలవు, కయ్యం అడిగెల్వదాలవు, నేను ఓడించదనే, సప్తమందించదనే, నే వాడివిగాను నేను వాడివిగాను వారిని కూడా చేతును, వారిని కూడా చేతును. వినవే ననగలవే, విధివిధవే ననగలవే. ఆడదాన ఆడదానము నీ యొక్క రాజ్యం ఏలుకుంటావు,
దూరం ఉండురా.
బతకాల
ఇక్కడ నీవు రాజ్యం ఏలుకుంటావు. ఇక మీ సొమ్ములు తీసుకొని రాజ్యం ఏలుకుంటా ఇక్కడ ఉన్న ఆడదాన
ఆగండి, వారు చెప్పేది వినాలి.
అయ్యా మిరప తోట లేన పోరా బాంచను.
వరాయ్
ఆడదాన రాజు కయ్యం ఆడకు గెలవలేవు, నిన్ను ఓడించను, సప్తమంతించదను.
వరాయ్, నా చేతికున్న బిరుదు నీ మూతికున్నదో లేదో చూసుకోగలరా?
ఎవరనుకున్నావు?
నీ నోటికున్న బిరుదు నా చేతికున్నదో లేదో చూడు కదరా, ప్రతి కానవు కదరా. నీ కనరా నేను వినరా కనరా. నా చేతికున్న బిరుదు నీ మూతికి లేదు. మీసము లేని పేడి బోడివాడా, నాతోని గెలవడానికి 1000 పుట్ల గదను పూనినటువంటి భీమసేనుడే ఓడబడి లభో దిభోమని మొత్తుకుంటూ వెళ్ళిన అటువంటి వాని తమ్మిడిదే వచ్చి నాతోని మాట్లాడుచున్నావు.
అయితే
కానీ బిడ్డ కర్ర కర్ర కోసి పారేస్తాను.
నన్ను ఆడదాని అనుకున్నావా?
అందరి వల నుంచి మాటలాడు ఇప్పుడు బంధించ
అందరి వల్ల నుంచి మాటలు ఇప్పుడే, అందరి వల్ల నుంచి మాటలు ఇప్పుడే నేను బంధించదని, శబ్దముందించదని, శబ్దముందించదని భయముందను నేను.
భయపొందను నేను. ఓ మారి మహమారి,
ఓ మారి
ఓ
ఓ మారి మహమారి,
అందరి వల్ల నుంచి మాటలాడుతున్నావా? ఆరుగురు రాజులు 16 వేలు చక్రవర్తులే పాండవులకు భయపడి వెళ్ళారు.
అంతటి తీరుండవ భయపొందలేక కుమరదవా.
నీ శ్రేష్టలన్నీ శ్రేష్టమయ్యే నాకు ఆడదాన్ని అనుకున్నావా?
ఎంతటి తీరుండవో భయమించలేక నీవు నన్ను చెరలోవురా. అందరి తీరుండవా నా చెంత చేరిని చెరలేరా,
ఆలంకన
పంపించదురా. ఎంతటి వారికైనా భయం ఉందక? ప్రళయ తాండవం చేత ఆడదంటే ఆదిశక్తి, ఆడదంటే అంగట్లో దొరికే అల్లం ముక్క కాదు. ప్రపంచంలోన ఎందరో రారాజులు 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 ఏది రాజ్యాలే ఉన్నాయి. కానీ ఒక మహారాణి అల్లిరాణి మధురాపురి పట్టణము ఏనుదన్న మాట నీకు తెలుసా? బిడ్డ, నిన్ను ఒక్క వేటున వధిస్తాను.
ఏమిటే
మహారాణి, మహారాణి, నీ భయానికి వాళ్ళ మూత్రపిండాలు పిక్కలలో
రా.
మదొక్కడమ్మల వధించదమనను, మధుర్కడమ్మల వధించదమను, యదుంచదమ విధించదామ మదొక్కడమ్మల వధించదమను, మదొక్కడమ్మల వధించదమను,
దిగినాయి.
ఆకాశం అరచేత పడ్డదా? ఆకాశం అరచేత పడ్డదా? నాకెవరు సాటి లోకమున
బావా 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 బావా, నీవన్నా నీవన్నా రాయ్, నీవన్నా నీవన్నా
ఏమిటి? ఏమిటి? ఏమిటి?
బావా దుష్టబంధాన, బావా బావా దుష్టబంధాన
ఏమిటి? ఏమిటి? ఏమిటి?
బాగుందా?
బావా బావా భీమన్న అంటాడు, అన్న కావాలా
ఒక్కరం కాదు, మేము ఐదుగురం చూస్తే మరి అది అయిపోతాం. ఎందుకంటే కొద్దిగా గర్భవతిగా ఉన్నది మా వదిన.
అయ్యా? బావా బావా భీమన్న అంటాడు.
3 నెలల గర్భిణి మా వదిన.
వదలండి రా.
ఎంత బలవంతురాలు అని మహానుభావులు ఓడిపోయిన మా పాండవులు.
పరమనీచుడా నన్ను మాయ పంజరమునా మాయ చేతను బంధించ న్యాయమటరా.
న్యాయమటరా తీసి నా యొక్క విధము తెలియదు.
వెలికి తీసి నా యొక్క విధము చూడు.
వెలికి తీసియు నా యొక్క విధమగనరా.
బావా బావా కృష్ణ పరంధామ లోక రక్షక మమ్మల్ని కాపాడు. పాండవులను కరువు రెప్పలాంటివి కాపాడినటువంటి పరంధాముడ మా బావగారు.
ఓరి పరమ నీచ నికృష్ట పాపి భ్రష్టులారా, ఒక్క ఆడది జయిస్తంటే ఓర్వలేక, కత్తితో యుద్ధము చేయలేక, గదతో యుద్ధము చేయలేక, ముద్గరముతో యుద్ధము చేయలేక నన్ను ఈ పంజరములో ఇరికించి బంధిస్తారు వీరులు.
నీది నీకే ఉన్నది. అయ్యా బిర్రుగా గుంజు పొత్తి కడుపు వస్తాను.
ఇదిగో ఇంతగాని పిండమున్నది
అరే వీరులా, మీరు శూరులా?
తొంభై నాయన బిర్రుగా గుంజు పొత్తి కడుపు వస్తాను.
చూడు ఆగో, మీరు వీరులా, శూరులా, ధీరులా?
బాగుందకు మా వదిన పిండమున్నది.
కృష్ణ ఓరి మాయావి, తగునా గోపాల కృష్ణ మగుబల ఇటు మోసపుచ్చ, తగునా గోపాల కృష్ణ మగుబల ఇటు మోసపుచ్చ, తగునా గోపాల కృష్ణ. జగతిలో ఎవరన్న మెచ్చెదరా ఇది మిన్న కరుణ.
లేకుండా మంచిగా
గోపాలకృష్ణ కర్రటి వాడా కాచోమొద్దు, ఇల్లు పిల్లి వలె తిరిగేవాడు అప్పుడే అనుకున్నాను.
అల్లిరాణి శాంతము శాంతము శాంతము.
నీవు ఉంగరము తీసిపోయినప్పుడే ఇదంతా కృష్ణమాయే అనుకున్నాను.
మాయ గాలివాడు అనుకున్నావా? బావ మాయ గాలివాడట, మాయ గాలివాడా మా బావ?
నన్ను ఇంత దాకా చేసిన వాడివి నీవే తగునా? నీ చెల్లెలైతే ఇలాంటిగానే బంధిస్తావా?
చెల్లెల మగువకు తగు పురుషుని శుభకరమని జతగూర్చినాను. మగువకు తగు పురుషుని శుభకరమని జతగూర్చినాను.
అవును, ఆడదాని
నగరన్నటికైనను వినుమా నా చెల్లెలైక,
మాయ పంజరంలో పడ్డావు.
వీడని కోపంబు చెందకు నా చెల్లెలైక.
అల్లిరాణి, మగువకు తగు పురుషుడు కావాలి. ఆడదై పుట్టినప్పుడు ఆడదానికి మగవాడు కావాలి. అందుకని నీకు తగిన పురుషుడు, నీ జతకు తగిన పురుషుణ్ణి శుభకరమని జతకూర్చాను. కానీ ఆ కోపం వదిలేసి నీకు మగడెవరో చూపించమంటే చూపిస్తాను, అంతే.
బలిమికి నా వ్రతము నా కలుని శిరమును కరక.
అయితే మగువకు తగు పురుషుణ్ణి అగనే, మగువకు తగు పురుషుణ్ణి జత చేశావు ఈ లోకములో.
శుభకరమని జత చేశాను. శుభకరమని నీకు జత,
మా బావ పుణ్యం కట్టుకున్నాడు,
శుభమని శుభమని
అవును,
పాపం కట్టుకోలే. మా బావ
అంతేనా?
నీకు పుణ్యమే చేశాను.
పుణ్యం చేసిండు మా బావ.
బలికి నా వ్రతము జల్ప కలిశాత్ముడెవరు గాని,
నాకు తెలియకుండా చేసినది.
బలికి నా వ్రతము జల్ప కలిశాత్ముడెవరు గాని, కరకరవని శిరము గోతున్నా ఖండించివాణ్ణి, కరకరవని శిరము గోతున్నా ఖండించివాణ్ణి.
పొత్తి కడుపు రాసుకోపోయి పుండైతుంది.
సరే,
ఎందుకంటే 3 నెలల గర్భిణి మా వదిన ఇప్పుడు ఏమనద్దని మేము.
బలిమికి వాడు మగవాడైతే ముందుకొచ్చి నన్ను ప్రేమించి నన్ను మెప్పించి, నన్ను ప్రేమించి నన్ను మెప్పించి నన్ను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. బలవంతంగా నేను ఒక దీక్ష చేత మహాశక్తి అమ్మవారు లోకమాత జగజ్జనని పార్వతి అమ్మవారి పేరిట మా తండ్రి లేకున్నా కూడా మా తండ్రి వంతుకు రాజ్యం ఏలుకుంటూ నా వంతులో నేనున్నాను. కానీ వాడు ఎవడో బలిమికి వచ్చి నా శీలత్వాన్ని జరిపిన ఆ దుర్మార్గుడు నాతో మాట్లాడాలి, మందలించాలి, ఇది ముచ్చటనాలి. అలాంటి దుర్మార్గుడు బలిమికి నా వ్రతము చెప్పాడు. ఆ కలిశాత్ముడు ఇక్కడికి వస్తామని కరకరవని శిరము కోతున్నా ఖండించేవాడిని. వాడు నా ముందుకొస్తే వాడి శిరము కరకరన కత్తితో కోసి.
ఇప్పటికైనా శాంతించి ఆడకోసమే కదా, శాంతించి ఇప్పటికైనా.
శాంతము చెల్లెల, నిన్ను పెళ్లాడిన వాడెవరో తెలుసా?
ఓవా చిన్నగానే చిన్నగానే మూత్రపిండాలు దెబ్బతింటాయి.
ఎవరు
ఏయ్,
నీ బిడ్డ అని అత్తరా?
జనులు మెచ్చమత్య యంత్రమును దుని మీ పాంచాలిని, జనులు మెచ్చమత్య యంత్రమును దుని మీ పాంచాలిని, కొని వచ్చి వరించ విజయుడు నా చెల్లెలైక, కొని వచ్చి వరించ విజయుడు నా చెల్లెల విను. చెల్లెలా, నిన్ను పెళ్లి చేసుకున్నవాడు సామాన్యుడు కాదు. అఖండ బూర్హములను ఒక పిడికిటను బట్టి కాండ తుండములు గావించవలసిన వీర మార్తండ ప్రచండ అజేయుడు బాహుబలుడు. అతడు సామాన్యుడు కాదు. జనులు మెచ్చ ఏ అల్లిరాణి ఇటు విను. జనులు మెచ్చ మత్స్యయంత్రమును భేదించినటువంటి వాడు, నీటి బింబమును చూసుకుంటూ పైన తిరగవలసిన చేపను బాణము చేత వధించి పాంచాలి అనగా ద్రౌపదిని పెళ్లి చేసుకున్న గనుడు విజయుడు అజేయుడు. ఎటువంటి వారినైనా యుద్ధము లోపల జయించవలసిన విజయుడు. నేను 10 అవతారములు ఎత్తితే నాతో సాటిగా 10 పేరులుగాంచిన వాడు, 10 బిరుదులుగాంచిన వాడు. అర్జున, పాల్గొన, పార్థ, కిరీటి, శ్వేతవాహన, వివత్సు, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ అని దశవిధి నామములుగాంచిన వాడు అర్జునుడు.
ఎవరు నీ అంత సమధీరుడు, నీ అంత
సామాన్యుడు కాదు. నా అంతటి వాడు, నా అంత సమధీరుణ్ణి నీకు జోడు అని నీకు పెళ్లి చేశాను చెల్లెలా.
మరి దొంగ పెళ్లి ఎందుకు చేసినట్టు?
చెల్లెలా, నీకు అంబవర ప్రభావం ఉంది.
ఎన్నాళ్ళు
అంబవర ప్రభావమున పుట్టినటువంటి దానివి.
ఎన్నాళ్ళు?
ఆ అంబ 12 సంవత్సరములు నీవు రాజ్య పరిపాలన చేస్తావని ఆ దేవి నీకు వరమిచ్చాది. ఇప్పటికి 12 సంవత్సరములు నీ వ్రతము తీరిపోయినది. కాబట్టి ఇప్పటి నుండి నీకు పెళ్లి చేస్తే నీవు ఒక ఇంటికి ఇల్లాలు అవుతావు, పిల్లల గంటవు, ఆడధర్మము నిలుపుతావని ప్రకారంబుగా నీకు పెళ్లి చేశాను.
నీ భర్త రాజైతుడు
అందుకని అర్జునుణ్ణి నీకు మంచి బలవంతుణ్ణి నీకు పెళ్లి చేశాను.
ఏడి నన్ను దొంగ పెళ్లి చేసుకున్నా మొగడంటూ ముక్కు ముఖం ఏది
సామాన్య మానవుడుగా తీసుకువస్తాను.
రప్పి ఇప్పుడు పోతా కర్ర కర్ర తలకాయ.
అర్జున రా. ఇది సహదేవ మాయపంజరం వేయగల చాలమ్మా.
నేనే
ఈ కత్తి నీకు వద్దమ్మా, ఈ వరలు వద్దు, ఈ మగ కాషాయ వస్త్రములు వద్దు. నీవు ఆడది ధరించినట్టు చీర జాకెట్ అందంగా ఉండి మంచిగా ఉండాలి.
వీడెవడు?
నీవిప్పుడు గర్భవతివి, నీవు విన్నావా? గర్భవతివి నీవు చెల్లెలా.
సరే అన్నయ్య, నీవు చెప్పినట్టుగా లోకకర్తవు, ఈ భూగోళముని గర్భంలో ఉంచుకున్న మహాత్మునివి అన్నయ్య.
అర్జున అర్జున అన్నయ్య అన్నయ్య
అమ్మా నువ్వు చల్లగా ఉండాలి,
అర్జునుడిని పెళ్లి చేసుకుంటున్నాను,
అవును,
చాలా మంచివాడు.
నీవు చెప్పినట్టుగా నేను వింటాను.
భావదయ వల్ల మాయ పౌరులు గావించి మాయ పౌరులు వేశాను.
మరి పేరైన అర్జునుడే విజయ్ భవ. ఇప్పుడు పెళ్లి చేయాలి.
అన్నయ్య
అలనాడు అల్లిరానికి అర్జునుడికి ఎక్కడ జరిగిందో కళ్యాణం గాని మన లక్ష్మీపురం గ్రామంలో హరిజనులు
అప్పుడు దొంగ పెళ్లి అయింది కానీ ఇప్పుడు నిజమైన పెళ్లి చేస్తాను చెల్లెలా.
అప్పుడు దొరికితనా
ఏం చేస్తావు చెల్లెలా?
అర్జునుడికి అర్జునానికి నిజమైనటువంటి ఒక కళ్యాణము నడుస్తుంది.
నేను తలుసుకుంటే నువ్వు ఏం చేయవు చెల్లెలా. దా.
కళ్యాణ వైభవమీనాడే
కళ్యాణ వైభవమీనాడే చెలి, కళ్యాణ వైభవమీనా రసజ్ఞానాదయ
గౌరీ జ్ఞానోదయ చిందొల్లే కదా, మందోళ్ళు కాదు కదా.
మత్సీన
కాలం
గాల్లో
వందే విష్ణు తదేవ లగ్నం సుదీరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం.
సరే.
అర్జునునకు అర్జునానికి అంజలి తనయ.
మంగళములు అంజని తనయ, మంగళములు సంజీవరాయ.